హాయ్ అండి, welcome to my channel KrishnaTrendyVlogs. Today video వచ్చేసి లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఈరోజు నేను చూపించే శారీస్ వచ్చేసి new మోడల్స్ వచ్చాయండి, ట్రెండింగ్ శారీస్. ఇవైతే చాలా ట్రెండింగ్ శారీస్ అండి. ఇప్పుడు green and wine colour combination అండి. ఇదైతే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా అండి. క్లాత్ అయితే డోలా ఉంటుందండి. Green and wine colour combination. Sari all over అంతా ఇట్లా చెక్స్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి. జూమ్ చేసి శారీ అయితే చాలా బాగుంది. Green and wine colour combination ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అండి. బ్లౌజ్ కూడా ఇట్లా వైన్ కలర్ వచ్చేసి సీక్వెన్స్ లైన్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి ఇట్లా టాజిల్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుందండి డిజైన్. ఇది వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ ఎన్నైనా ఇవే కలర్స్ లో ఉంటుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ దీంట్లోనే గ్రీన్ కలర్లోనే డిజైన్ మార్పు ఉంటుందండి కొంచెం. దానికేమో బుటీస్ ఉంటుంది. ఇది ఓన్లీ సింగిల్ లైన్సే ఉంటుందండి. ఇది కూడా green and wine combination. Border కూడా కంచి బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ వేర్ చేస్తే శారీస్. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా చెక్సే ఉంటుంది. బార్డర్ వచ్చేసాక కంచి బార్డర్ అండి. Green and wine colour combination. Present ఇప్పుడు ఈ కలర్ బాగా ట్రెండ్ అవుతుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా చెక్సే ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, వాషబుల్ అండి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుందండి, డిజైనర్ బ్లౌజ్. ఇది కూడా green and wine colour combination. Sari wear చేస్తే ఇలా ఉంటుందండి. ఇది కూడా సేమ్ ప్రైజే ఉంటుందండి, 950 ఫ్రీ షిప్పింగ్. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి grey colour and black colour combination అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. క్లాత్ వచ్చేసి మ్యాష్ మెలో జార్జెట్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా డిజైన్ ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి చెక్స్ బార్డర్ అండి. చెక్స్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇది చాలా ట్రెండింగ్ శారీ అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ శారీ. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా బ్లాక్ ఉంటుందండి. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్లాక్ కలర్ ఉంటుంది, చిన్న బూటీస్ వస్తుంది. శారీస్ అయితే ఇవి చాలా బాగున్నాయి. లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. దీని ప్రైస్ కూడా 950 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది, లేటెస్ట్ ట్రెండింగ్ శారీ. ఎన్ని అయినా ఇన్ని సేమ్ కలరే ఉంటుందండి. ఎన్ని పీసులు కావాలన్నా సింగిల్ కలరే అండి. ఆ గ్రే అండ్ బ్లాక్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతుంది రెడ్ అండ్ గ్రీన్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా మష్రూమ్ సిల్క్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. పట్టు పట్టు ఫీల్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా చెక్స్ ఉంటుందండి. వర్టికల్గా చెక్స్ ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ బార్డర్ అండి. చాలా బాగుంది. లేటెస్ట్ ట్రెండింగ్ శారీ అండి ఇది కూడా. పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ అండి. గ్రీన్ బ్లౌజ్ వచ్చి సీక్వెన్స్ లైన్ ఉంటుంది. శారీ అయితే పట్టు ఫీల్ ఉంటుందండి. చాలా బాగుంది. వీడియోలో ఎలా కనపడుతుందో కానీ బయట అయితే రిచ్ లుక్ ఉందండి. చాలా బాగుంది. రెడ్ గ్రీన్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ శారీస్ అండి. ఇదైతే పట్టు ఫీల్ ఉందండి. చాలా బాగుంది. లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ప్యూర్ అండి, వచ్చేసి చాలా బాగుంది క్లాత్ కూడా. ఇది కూడా అంతే అండి. ఎన్ని పీసులు కావాలన్నా సేమ్ కలరే ఉంటుంది. రెడ్ గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుంది.
2500 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. పళ్ళు వచ్చేసి టాజిల్స్ కూడా వస్తాయండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పైతానీ అండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న ఇంకో మోడల్ వచ్చేసి పైతానీ శారీస్ అండి. ఇది వచ్చేసి మూంగా టసర్ అండి, చాలా బాగుంది క్లాత్. ఇదైతే ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. బయట మార్కెట్లో 4000, 3500, 4000 అమ్ముతున్న శారీస్ అండి. మనం కూడా చాలా ఆఫర్లో ఇస్తున్నాం ప్రైస్ కూడా. శారీస్ కూడా చాలా ప్రజెంట్ ట్రెండింగ్ శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా లైన్స్ ఉంటుందండి, క్రాస్ లైన్స్ లెహరియా డిజైన్ ఉంటుంది. బోర్డర్ కూడా ఇట్లా పైతానీ బోర్డర్ అండి. జూమ్ లహరియా ప్యాటర్న్ అండి. ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీస్ అయితే చాలా బాగుంది. లుక్ కూడా పట్టు లుక్ ఉందండి, చాలా బాగుంది క్లాత్ కూడా. శారీ ఎవరికైనా అర్థం కాకపోయినా వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. వైన్కి ఎల్లో కలర్ బ్లౌజ్ అండి. ఇవన్నీ లేటెస్ట్ కలర్స్ అండి, ట్రెండింగ్ చాలా బాగుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. మార్కెట్లో 3500 ఉందండి సేమ్ శారీ. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ అంతా విగో డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ అండి. చాలా బాగుంది క్లాత్. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి orange and violet colour combination అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ బ్లౌజు. ఇవన్నీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. శారీ క్లాత్ కూడా చాలా ఫాలింగ్ ఉంది, చాలా బాగుందండి, పట్టు ఫీల్ ఉంది. కలర్ కాంబినేషన్ అన్నీ సూపర్ ఉన్నాయండి. శారీ ఎవరికన్నా నచ్చితే వెంటనే బుక్ చేసుకోనండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, కలర్ చార్ట్ బాగా ఇచ్చాడు. నెక్స్ట్ దీంట్లోనే వైలెట్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజులు అన్నీ కాంట్రాస్ట్ వచ్చాయి. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి, రామా గ్రీన్ కలర్కి పింక్ కలర్, ఇది కూడా మెయిన్ కలర్ అండి. శారీస్ అయితే ఇవి చాలా బాగున్నాయి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. మార్కెట్లో 3500 ఉందండి ఈ శారీ వచ్చేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి, అన్నీ మెయిన్ కలర్స్ అండి. శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇవే అండి. నేను చూపించిన శారీస్లో ఏ శారీస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, చిన్న లైక్ కూడా ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.